హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా గోరింటాకు అయితే రెడీ చేస్తున్నాను. కర్పూరము నిమ్మకాయతో అయితే మనం గోరింటాకు రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు నిమ్మ చెక్క ఒకటి, కర్పూరం ఉంటే చాలు, మనకి గోరింటాకు ఎర్రగా పండుతుంది. అలానే కుంకుమ. ఈ కర్పూరంతో ఈజీగా అందంగా గోరింటాకు అయితే మనము పండించుకోవచ్చు. ఎక్కువ అవసరం లేదు, ఒకటి రెండు బిళ్ళలు అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు మనకి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా మనము రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇది పౌడర్లా కొంచెం ప్రెస్ చేస్తే పౌడర్లా అయిపోతుంది, ఎందుకంటే సాఫ్ట్గా ఉంటుంది కదా కర్పూరము. ఇలా ప్రెస్ చేసుకున్నామంటే పౌడర్ అయిపోతుంది. ఇలా పౌడర్ అయిన తర్వాత ఒక నిమ్మ చెక్క, మనకి ఎంత కావాలి అనుకుంటే అంత కలుపుకోవాలి. ఇందులో ఒక నిమ్మ చెక్క అయితే నేను పిండుతున్నాను, అంటే హాఫ్ స్పూన్ వరకు అయితే పిండేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కుంకుమ వేస్తున్నాను. నేనైతే రెడ్ కలర్ కుంకుమ వాడుతున్నాను. ఇప్పుడు ఈ లిక్విడ్ కలిసే విధంగా కుంకుమ వేసి కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం చూసుకుంటూ కలుపుకోవాలి. టైట్ అయితే కొంచెం నిమ్మ చెక్క పిండేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకోవాలి. కర్పూరము, నిమ్మరసము, గో కుంకుమ కలిసే విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇది అప్పటికప్పుడు మనము ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు గోరింటాకు లేదు అన్నప్పుడు ఇలా వెంటనే చేసుకొని ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మార్గశిర మాసం కదా, లక్ష్మీదేవికి పూజలు ఉంటాయి గురువారము. గురువారం రోజు పెట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవికి గోరింటాకు పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది కదా, అందుకనైతే మనం అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. అలానే గోరింటాకు లేదు అనుకోకుండా ఇలా పెట్టుకున్నా కానీ మనకు అప్పటికప్పుడు గోరింటాకు గోరింటాకులో ఎర్రగా పడుతుంది. డిజైన్ కూడా వేసుకోవచ్చు. నేనైతే చందమామ చూపిస్తున్నాను. ఎలా కావాలంటే అలా మనం గోరింటాకు పెట్టేసుకోవచ్చు. ఒక్క నిమిషంలో మనం గోరింటాకు రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ మంచి స్మెల్ వస్తుంది. ఇది కలిపేటప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుందండి. కర్పూరం వేసాం కదా, అందుకు మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మళ్ళీ పిల్లలకి ఏమైనా కాంపిటీషన్ ఉందన్నప్పుడు కూడా ఇంట్లోనే ఈజీగా అప్పటికప్పుడు చేసి రెడీ చేయొచ్చు. చాలా రెడ్గా అయితే పండుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి.
రూపాయి కూడా మనకి ఖర్చు కాదు. రెండు కర్పూరం బిళ్ళలు, ఒక్క బిల్ల అయినా సరిపోతుంది. ఒక చెయ్యికి పెట్టుకోవాలంటే ఒక బిల్ల సరిపోతుంది. రూపాయి పెట్టుకున్నాం అనుకోండి, రెండు సార్లకైతే వస్తుంది. చూడండి, నేనైతే రెండు చేతులకి పెట్టేసుకున్నాను. రెండు చేతులకి పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే ఇది మనము మనం కలిపే దాన్ని బట్టి ఉంటుంది కదా. కుంకుమ కలుపుకొని పెట్టేసుకుంటే చాలు, జారిపోతుందని ఉండదు. మనం లిక్విడ్ కలిపే దాన్ని బట్టి ఉంటుంది. రెండు చేతులకైతే ఇలా సింపుల్గా పెట్టేసుకున్నాను చందమామలు. అప్పటికప్పుడు మనం పూజలు చేసినా, ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినా, లేకుంటే పిల్లలు కాంపిటీషన్కి వెళ్ళినా కానీ అప్పటికప్పుడు మనం చేసుకొని ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా ఒక్క బిళ్ళతో మనము రెడీ చేసుకోవచ్చు. కర్పూరం బిళ్ళతో చాలా ఈజీ, ఇంకా చాలా స్మెల్, మంచి స్మెల్ అయితే వస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఎప్పుడైనా అవసరం ఉన్నది అనుకుంటే ఇలా గోరింటాకు అయితే ట్రై చేసుకోండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది ఒక నిమిషం ఉంటే డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత కడుక్కుంటే గోరింటాకు మనకి రెడీ అయినట్టే. చూడండి ఎంత బాగైతే పండిందో. ఇప్పుడు వన్ మినిట్ అయిపోయింది కదా, డ్రై అయ్యింది బాగా. ఒక వన్ మినిట్ టూ మినిట్ ఉంటే చాలు, దీనికి మనకి ఎర్రగా పండేస్తుంది. ఎక్కువ సమయం కూడా అవసరం లేదు. ఇప్పుడు దీన్ని అయితే నేను కడిగేసుకుంటున్నాను. చూడండి ఎంత ఎర్రగా పండిందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈజీగా గోరింటాకు మనము ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, గోరింటాకు రెండు నిమిషాల్లో మనము రెడీ చేసుకోవచ్చు ఎలా అనేది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, చాలా బాగా పండుతుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching. చూడండి అస్సలు మరి పోదు అసలు. ఓకేనండి, thanks for watching.